పూర్వం క్షీరసాగర మదనంలో లభించిన అనేక వస్తువులలో లక్ష్మీదేవిని కౌస్తుభాన్ని శ్రీహరికి సమర్పించారు. తక్కిన సంపదనంతా దేవతలు తీసుకున్నారు. శ్రీహరి శ్రీదేవిని పెళ్లి చేసుకోదలిచాడు. కానీ శ్రీదేవి, ఓ నారాయణ, నాకన్నా పెద్దదైన అక్క ఉంది. ఆ జ్యేష్ఠకు పెళ్లి కాకుండా కనిష్టనైనా నేను వివాహమాడడం ధర్మం కాదు. కనుక ముందు ఆమె పెళ్లికి సంకల్పించు అని కోరింది. శ్రీదేవి మాటలకు అంగీకరించిన విష్ణువు ఉద్దాలకుడు అనే మునికి జ్యేష్ఠాదేవిని సమర్పించాడు. స్థూలవదన అశుభకారిణి అరుణనేత్రి కఠిన గాత్రి బిరుసు శిరోజాలను కలిగిన జ్యేష్ఠాదేవిని ఉద్దాలకుడు తన ఆశ్రమానికి తీసుకుని వచ్చాడు. అయితే నిరంతరము హోమధూప సుగంధాలతోటి వేద నాదాలతోటి నిండిన ఆశ్రమాన్ని చూసి జ్యేష్ఠాదేవి దుఃఖించింది. ఓ ఉద్దాలక, నాకు ఈ చోటు సరిపడదు. వేదాలు ధ్వనించే, అతిథి పూజా సత్కారాలు జరిగే, యజ్ఞ యాగాదులు నిర్వహించే స్థలాల్లో నేను నివసించను. అన్యోన్య అనురాగాలు కల భార్యాభర్తలు ఉన్న చోట కానీ, పితృదేవతలు పూజింపబడే చోట కానీ, ఉద్యోగస్తుడు, నీతివేత్త, ధర్మిష్ఠుడు, ప్రేమగా మాట్లాడేవాడు, గురు పూజ చేసేవాడు ఉండే స్థలాల్లో నేను ఉండను. ఎక్కడ రాత్రింబవళ్ళు ఆలు మగలు దెబ్బలాడుకుంటూ ఉంటారో, ఏ ఇంట్లో అతిథులు నిరాశతోటి ఉసూరుమంటారో, ఎక్కడైతే వృద్ధులకు, మిత్రులకు, సజ్జనులకు అవమానాలు జరుగుతూ ఉంటాయో, ఎక్కడైతే దురాచారాలు, పరద్రవ్య పరభార్య అపహరణ శీలులైన వారు ఉంటారో అలాంటి చోట మాత్రమే నేను ఉంటాను. కళ్ళు తాగేవాళ్ళు, గోహత్యలు చేసేవాళ్ళు, బ్రహ్మహత్యాది పాతకులు ఎక్కడ ఉంటారో నేను అక్కడ ఉండడానికే ఇష్టపడతాను అనింది. జ్యేష్ఠాదేవి మాటలకు నొచ్చుకున్నాడు ఉద్దాలకుడు. ఓ జ్యేష్ఠ, నువ్వు కోరినట్లుగా నీకు తగిన నివాస స్థానాన్ని అన్వేషించి వస్తాను. అంతవరకు నువ్వు ఈ రావి చెట్టు మొదట్లోనే కదలకుండా కూర్చో అని చెప్పి వెళ్ళాడు. భర్త ఆజ్ఞ ప్రకారం రావి చెట్టు మొదట్లో అలాగే ఉండిపోయింది జ్యేష్ఠాదేవి. కానీ ఎన్నాళ్లకు ఉద్దాలకుడు రాకపోవడంతో పతి విరహాన్ని భరించలేక పెద్ద పెట్టిన దుఃఖించసాగింది. ఆమె రోదనలు విని తన అక్కని ఓరడించవలసిందిగా విష్ణువును కోరింది లక్ష్మీదేవి. విష్ణువు జ్యేష్ఠాదేవి ఎదుట ప్రత్యక్షమై, ఓ జ్యేష్ఠాదేవి, ఈ రావి చెట్టు నా అంశతో కూడి ఉంటుంది. కాబట్టి నువ్వు దీని మూలంలో స్థిర నివాసం ఏర్పరచుకొని ఉండిపో. ప్రతి ఏటా నిన్ను పూజించే గృహస్థుల యందు లక్ష్మి నివసిస్తూ ఉంటుంది అని చెప్పాడు. ప్రతి శనివారం రావి చెట్టు పూజనీయంగానూ అక్కడ జ్యేష్ఠాదేవికి షోడశోపచార విధిని అర్చించే స్త్రీల పట్ల శ్రీదేవి అమిత కరుణ కురిపించేట్లు ఏర్పాటు చేశాడు శ్రీహరి.